Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. నా చెలి రవి కూడా చెప్పడంతో ఆల్రెడీ వచ్చి వెయిట్ చేస్తున్నాడు వీళ్ళ కోసం. బామ్మ కూడా వచ్చి డైనింగ్ టేబుల్ మీద సెటిల్ అయింది. వచ్చి రాగానే రవికి బామ్మకి వడ్డీయడంతో మొదలుపెట్టింది ఉష. మనవాళ్ళు రానివ్వవే అని చెప్పింది బామ్మ. వచ్చేస్తారు అత్తయ్య, మీరు తినండి అంటూ వచ్చిన కొడుకుల్ని చూసి కూర్చోండి అని వాళ్ళకు కూడా వడ్డించింది. చిన్ను వస్తుంది వెయిట్ చేయమా అని చెప్పాడు ఆదిత్య. తను వస్తుందిలే ఆది, నువ్వు తింటూ ఉండు అని చిన్ను రావటంతో కర్రీ బౌల్ అందించింది చిన్ను చేతికి. అందరికీ వడ్డించు అని. నువ్వు కూర్చోరా, అత్తయ్య వడ్డిస్తుంది అని అని చెప్పాడు రవి. వద్దు మావయ్య, నేను అత్తయ్యతో తింటాను, అయినా ఇంకా ఆకలి లేదు అని నవ్వుతూ వడ్డించింది చిన్ను. అందరికీ అర్థమైంది బామ్మ నోటికి భయపడుతుంది అని. ముగ్గురు తినేసి వెళ్ళి సోఫాలో సెటిల్ అయ్యారు. ఉషా చిన్ను కలిసి భోజనం చేస్తున్నారు. సోఫాలో కూర్చున్న బామ్మ మాట్లాడడం స్టార్ట్ చేసింది. రవి, నేను ఊరికి వెళ్ళాలనుకుంటున్నాను. ఊరికి వెళ్ళి చాలా నెలలైంది కదా. అలాగే మన ఊర్లో ఉన్న పొలాలు, మన ఇల్లు సంగతి కూడా చూసుకోవాలి కదా మనం అంది బామ్మ. ఆల్రెడీ మేము మొన్న వెళ్ళినప్పుడు చూసి వచ్చామ్మా అమ్మ. బావ ఎప్పటికప్పుడు ఇల్లు కూడా క్లీన్ చేపిస్తున్నాడు. అలాగే మన పొలాలు కవులకిచ్చిన కొన్నిటిని తనే చేస్తున్నాడు. అక్కడికి వెళ్ళి నువ్వు చేయాల్సింది ఏమీ లేదమ్మా, ఇక్కడే రెస్ట్ తీసుకో చాలు. కొన్ని రోజులుగా టూర్ తిరిగేసి వచ్చావు కదా, బా బాగా రెస్ట్ తీసుకో అమ్మా అని చెప్పాడు రవి. అది కాదు నాన్న, ఊర్లో మీ ఇద్దరి చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలని అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఊరికి వెళ్ళి పంతులు గారితో మాట్లాడి మంచి రోజులు కూడా చూడాలి కదా. మంచి ముహూర్తం చూసి కబురు పంపుతాను, మీరు కూడా రండి. అలాగే నాకు కొన్ని రోజులు ఊర్లో గడపాలని ఉంది. ఒక్కరు నమ్మి మన పొలాలు వదిలేయలేము కదా, మనం కూడా అప్పుడప్పుడు వెళ్ళి చూసి రావాలి. ఏ పుట్టలో ఏ పాముందో అన్నట్టు ఎవరి మనసులో ఏముందో ఎవరికెరుక అని దీర్ఘాలు తీసి చెప్పింది బామ్మ. వెంటనే ఆదిత్య పైకి లేచి, నాకు కుదరదు డాడీ, నాకు ప్రాజెక్ట్ వర్క్ ఉంది, నాకు లాస్ట్ ఇయర్ కనుక నేను లీవ్ కూడా పెట్టలేను అని చెప్పాడు ఆదిత్య. అలాగే తిరిగి బామ్మ వైపు చూస్తూ, ఎవరి మనసులో ఏముందో నాకైతే తెలియదు, కానీ మామయ్య మటుకు ఇన్ని సంవత్సరాలు చిన్న రీమార్క్ లేకుండా చూసుకుంటూ వస్తున్నాడు మన పొలాలని. ఈరోజు హ్యాపీగా డాడీ తన బిజినెస్ చూసుకోవటానికి కారణం మామయ్య. సో కొంచెం చూసి మాట్లాడు నాని అని చెప్పాడు ఆదిత్య. ఏంటి కన్నా ఇది, రెండు మూడు నెలలు నేను ఇక్కడ లేను అని బాగా మార్పు వచ్చిందే నీ దగ్గర. మంచి చెడులు పెద్దవాళ్ళకు తెలిసినంతగా నీకెక్కడ తెలుస్తాయి కన్నా, అందులో ఊర్లో విషయాలు.
నేను మీ మావయ్య అని ఒత్తి పలుకుతూ ఏమీ అనలేదు. మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అని చెప్తున్నాను కన్నా. అలాగే వ్రతం మన ఇంటి కోసం చేస్తుంది. ఒకటి రెండు రోజులు వీలు చూసుకొని రా. నీకు కూడా చెప్తున్నాను చిన్ని కన్నా అని రేపు చెప్తూ రేపు ఉదయం డ్రైవర్ రెడీగా ఉండమని చెప్పు, కారులో బయలుదేరుతాను నేను ఊరికి అని చెప్పి రూమ్కి వెళ్ళింది బామ్మ. తను ఎవరు చెప్పినా వినదు అని రవికి అర్థమై వ్రతానికి ఇంకా నెల టైం పడుతుందిలే అది, అప్పటికి నీ ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అవ్వచ్చు అని చెప్పాడు రవి. వీళ్ళ మాటలు వింటూ ఫుడ్ తింటున్న చిన్నుకి ఇండైరెక్ట్గా వాళ్ళ నాన్నని అంటున్న మాటలకి కన్నీళ్లు వస్తున్నా బలవంతంగా ఆపుకుంటుంది. సైలెంట్గా భోజనం చేసి అత్త నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను చదువుకుంటాను కొంచెం పైకి వెళ్ళి అని చెప్పింది. సరే వెళ్ళి చదువుకో, పాలు తీసుకురానా పైకి అని అడిగింది ఉష. వద్దత్తా నాకు ఇప్పుడే ఫుడ్ ఎక్కువైంది అంది చిన్ను. సరే వెళ్ళు అని ఒక వన్ అవర్ చదువుకో చాలు, మార్నింగ్ ఎర్లీగా నేను లేపుతాను అని చెప్పింది అత్త. అంటూ తలాడిచ్చి పైకి వెళ్ళింది చిన్ను. ఏమి మాట్లాడినా గొడవలు పెద్దగా అవుతాయని అందరూ కామ్గా ఉండాలని అనుకుంటున్నారు. కానీ ఆదిత్య కాదు కదా. చిన్ను వెళ్ళడంతో రెండేసి మెట్లు ఎక్కి పైకి ఫాస్ట్గా వెళ్ళాడు ఆదిత్య. షూ వీడు మారడు, ఎంత చెప్పినా ఈ కోపం తగ్గించుకోడు అంటూ టూ డేస్లో ట్రిప్పుకి వెళ్ళాలన్న సంగతి వాళ్ళ డాడీకి చెప్పాడు అరుణ్. అమౌంట్ ఎంత అవుతుంది, ఎన్ని డేస్ ట్రిప్ అని దాని గురించి డిస్కస్ చేసి గుడ్ నైట్ మామ్ అని చెప్పి పైకి వెళ్ళాడు అరుణ్. చిన్ను వెనకాల వెళ్ళిన ఆదిత్యకి బుక్స్ ముందర వేసుకొని చదువుకోవటం చూసి తను కూడా తన రూమ్కి వెళ్ళి ల్యాప్టాప్ తెచ్చుకున్నాడు. ఆదిత్య కూడా ప్రాజెక్ట్ వర్క్ ఫుల్ బిజీగా ఉన్నాడు. ల్యాప్టాప్ తీసుకొని వచ్చి సోఫాలో సెటిల్ అయ్యి వర్క్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆదిత్య వచ్చింది కూడా గమనించకుండా తన పని తాను చేసుకుంటూ పోతుంది చిన్ను. టూ అవర్స్ తర్వాత తలెత్తి చూసిన ఆదిత్యకి చిరుమ చిరు చిందరవందరగా బుక్స్ పేపర్స్ వాటి మీద పడుకొని చిన్నుని చూసి నవ్వుతూ లేచి వెళ్ళాడు చిన్ను దగ్గరికి. ముద్దుగా నిద్రపోతున్న చిన్నుని చూసి నువ్వు శివంగివి అని అనుకున్నానే కదే, బామ్మకు ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా ఏడ్చి మూతి ముక్కుని ఎలా చేసావో చూడు అంటూ ఉబ్బిపోయిన తన మొహాన్ని చూసి ఏమైందే నీకు, నాని మాటకి మాట ఎదురు చెప్తావు కదా అంటూ చిన్నునెత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టాడు. తిరిగి తను వర్క్ చేయడం స్టార్ట్ చే చేశాడు. ఎందుకంటే ఒకవేళ చిన్నుకి ఊరికి వెళ్ళాలంటే తను కూడా వాళ్ళతో వెళ్ళటానికి. ఆదిత్య అన్న ఎంతసేపటికి రూమ్లోకి రాకపోయేసరికి అరుణ్ కూడా వచ్చాడు చిన్ను రూమ్కి. చిన్ను నిద్రపోవటం చూసి ఆదిత్య వర్క్ చేసుకోవడం చూసి ఏంటి ఇంకా వర్క్ చేస్తున్నావు, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అంటూ ఆదిత్య పక్కన కూర్చున్నాడు అరుణ్. ఈ నెలలో సబ్మిట్ చేయాలి ప్రాజెక్ట్ వర్క్ని అన్నాడు ఆదిత్య. ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు ఆదిత్య.
నేనా? ఎక్కడికి వెళ్ళాను? హో ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాను అన్నాడు అరుణ్. ఐబ్రో రే రైజ్ చేసి చూస్తూ నేనింకా సిరి పాప దగ్గరికి అనుకున్నానే అన్నాడు ఆదిత్య. అనుకుంటావురా, ఎందుకు అనుకోవు, నువ్వు ఎన్నైనా అనుకుంటావురా అంటూ టాపిక్ని డైవర్ట్ చేయడానికి చూశాడు అరుణ్. నీ సెకలు నా దగ్గర వద్దు కానీ నిజం చెప్పు అన్నాడు ఆదిత్య. ఎలాగో దొరికేశాం కదా అని నిజం ఒప్పేసుకున్నాడు. ఆ సిరి మీట్ అవ్వడానికే వెళ్ళాను అని. జాగ్రత్త, తను కూడా చిన్న ఏజ్, చిన్ను ఏజే కదా గుర్తుపెట్టుకో అన్నాడు ఆదిత్య. అబ్బో నాకు తెలుసులే అంటూ ఆదిత్య భుజం మీద పడుకున్నాడు అరుణ్. రూమ్కి వెళ్ళి పడుకోరా, ఇక్కడెందుకని చెప్పాడు ఆదిత్య. ఇక్కడ పడుకోకూడదా అంటూ నువ్వు కూడా రా, ఇక్కడేం చేస్తున్నావు, వచ్చి మన రూమ్లో వర్క్ చేసుకో అని చెప్పాడు అరుణ్. అరుణ్కి తెలుసు ఆదిత్య చిన్ను రూమ్లోంచి రాడు, అయినా రమ్మన్నాడు నవ్వుతూ అరుణ్. సరే అని చెప్పి పైకి లేచి ఒళ్ళు విరుచుకుంటూ చిన్ను బెడ్ దగ్గరికి వెళ్ళి ఆరాంగా పడుకున్నాడు ఆదిత్య. ఎంత పిలుస్తున్నా పలక్కుండా మొండోడా అని తిట్టుకు తిట్లు తిడుతూ వెళ్ళాడు తన రూమ్కి అరుణ్. వెళ్ళిన వెంటనే ఆదిత్య చిన్నుని సైడ్ తిరిగి తల కింద చేయి పెట్టుకుని చూస్తూ ఉన్నాడు. చిన్ను నొసలు ముడివేసి ఏదో కలత నిద్రలో ఉంది. దగ్గరికి వెళ్ళి వింటే నానా అంటూ కలవరిస్తుంది. వెంటనే ఆదిత్య చిన్నుని తన ఛాతీ మీదకి పడుకోబెట్టుకొని నుదురు మీద పెదవులు ఆనిచ్చి కామ్ డౌన్ బుజ్జి అంటూ చెప్తున్నాడు. కొంచెం సేపటికి ఆదిత్య టచ్ ఫీల్ అవుతూ తన ఫేస్ని ప్రశాంతంగా మార్చడం చూసి హ్యాపీగా అయ్యాడు ఆదిత్య. కొంచెం సేపటికి ఆదిత్య కూడా నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారుజామున మెలకువ వచ్చిన ఉషకి చిన్నుని నిన్న నైట్ నిద్ర లేపుతానని చెప్పింది గుర్తుకు వచ్చి చిన్ను రూమ్కి వెళ్ళింది ఉష. నిద్ర లేపటానికి అక్కడ చిన్ను పక్కనే ఆదిత్య ఉండడం చూసి కోపం వస్తున్నా కూడా ప్రశాంతంగా డీప్ స్లీప్లో ఉన్న చిన్నుని చూసి లేపడం ఇష్టం లేక వెళ్ళిపోయింది ఉష. ఎందుకో ఉషకి ఆదిత్య అని చూసిన కోపం రావడం. కొంచెం సేపటికి చిన్నుకి మెల్లగా మెలకువ వచ్చింది. టైం చూసుకుంది. ఫైవ్ ఐదు ఫైవ్ ఓ క్లాక్ అని చూపెడుతుంది టైం. పక్కన చూసిన చిన్నుకి ఆదిత్య ఉండడం చూసి మొహంలో ఏ భావాలు చూపించకుండా బెడ్ దిగి వాష్రూమ్కి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని వచ్చి బుక్స్ ముందర వేసుకొని చదువుకుంటుంది చిన్ను. కొంచెం సేపటికి ఆదిత్యకు కూడా మెలకువ వచ్చి పక్కన చేయిపెట్టి తడిమాడు చిన్ను కోసం. తను తగలకపోవటంతో వెంటనే పక్కకి చూశాడు. బుద్ధిగా కింద కూర్చొని ఒళ్ళో బుక్స్ పెట్టుకొని చదువుకుంటున్న చిన్నుని చూసి ప్లెజెంటింగ్గా ఉంది. గుడ్ మార్నింగ్ బుజ్జి అని చెప్పాడు ఆదిత్య. చిన్ను స్మైల్ ఇచ్చి తిరిగి చదువుకోవడం చూసి ఓయ్ నేను నీకు గుడ్ మార్నింగ్ చెప్పాను అన్నాడు ఆదిత్య.
వెంటనే కళ్ళు మటుకు పైకెత్తి చూసింది చిన్ను. ఆ చూపుకు చిక్కుకుపోతూ వెంటనే కిందకు దిగి వచ్చి చిన్నుకు ఎదురుగా కూర్చున్నాడు గడ్డం కింద చెయ్యి ఆనించుకొని. అదే పనిగా చిన్నుని చూస్తున్నాడు. ఆదిత్య చూపులు గుచ్చుకుంటుంటే బావా ఎందుకు అలా చూస్తున్నావు అంటూ అడిగింది చిన్ను. నా సఖి ఏం చేస్తుందా అని చూస్తున్నాను అన్నాడు ఆదిత్య. సఖి అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంది చిన్ను. అర్థం కాలేదా అంటూ చిన్ను ఒడిలో బుక్స్ని పక్కకు జరిపి తన తలని పెట్టుకున్నాడు. చిన్ను ఒడిలో పెట్టుకొని నువ్వే నా సఖి, నా ప్రియ సఖివి అంటూ చిన్ను చేతులు తీసి ముద్దు పెట్టుకున్నాడు. వెంటనే పక్కకు జరపాలని చూసినా చిన్నుకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా నడుము చుట్టూ చేతులు వేసి పొట్టలో మొహం దాచుకున్నాడు ఆదిత్య. వెంటనే బిగుసుకుపోయింది చిన్ను. ఓయ్ నన్ను కొంచెం సేపు పడుకోనివ్వు, నాకు నిద్ర వస్తుంది అని చెప్పాడు ఆదిత్య. లేచి బెడ్ పైన పడుకో బావా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది చిన్ను. కుదరదు అంటూ పడుకున్నాడు ఆదిత్య. ఎలా తప్పించాలో అని ఆలోచిస్తూ రూమ్లోకి ఎవరైనా వస్తారా అని వెయిట్ చేస్తుంది. కొంచెంసేపు అలాగే కూర్చున్న చిన్నుకి కింద నుంచి దేవుడి గంట సౌండ్ వినిపించింది. దెబ్బకి దడుచుకొని ఉన్న చిన్ను, ఎందుకంటే తెల్లవారుజామున లేచి పూజ చేయడం బామ్మకు అలవాటు. ఇప్పుడు చిన్ను భయం పట్టుకుంది, ఎక్కడ పైకి వచ్చి వాళ్ళ పొజిషన్ చూసి అరుస్తుందో అని. ఇప్పుడు ఆదిత్య చెప్పినా వినడు అని ఎలా లేపాలని ఆలోచించి వెంటనే వాష్రూమ్ గుర్తుకొచ్చింది. బావా లే, అర్జెంట్ వాష్రూమ్ అని వెళ్ళాలి అని ఆదిత్యని కుదిపేసింది. ఏంటే పడుకోనివ్వవు నన్ను అంటున్న ఆదిత్యని ఫాస్ట్గా నెట్టేసి పారిపోయింది వాష్రూమ్లోకి చిన్ను. నీ రావే బయటికి, నీ సంగతి చెప్తా అని అరుస్తున్నాడు ఆదిత్య. కంటిన్యూ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.